ఒకప్పుడు ఇండియాలో న్యాయదేవత కళ్ళకు గంతలు ఉండేవి. ఇప్పుడు న్యాయదేవత కళ్ళకు గంతలు తొలగించబడ్డాయి. చేతిలో కత్తి ఉండేది, దాని స్థానంలో, ఆ ఖడ్గం స్థానంలో రాజ్యాంగం గ్రంథం పెట్టబడింది. కళ్లకు గంతలు ఉన్నప్పటి న్యాయదేవత ఈ దేశంలో అందించిన న్యాయానికి, అమలు చేసిన చట్టానికి, కళ్లకు గంతలు తొలగిన తర్వాత అందిస్తున్న న్యాయానికి, చట్టానికి, కళ్ళకు గంతలు ఉండి ఎదుటివారి కన్నీళ్లను కానీ బాధితుల ముఖాన్ని, హావభావాలను కానీ చూడటానికి వీల్లేని స్థితిలో ఉన్న న్యాయదేవత అందించిన న్యాయానికి, అమలు చేసిన చట్టానికి, కళ్ళు తెరిచి ఉండి బాధితుల కన్నీళ్లు చూడగలిగి ఉండి హావభావాలను చూడగలిగినటువంటి స్థితిలో ఉన్న న్యాయదేవత అందిస్తున్న న్యాయానికి, అమలు చేస్తున్న చట్టానికి మధ్య వ్యత్యాసం ఏమైనా ఉందా? ఆ వ్యత్యాసం ఉంటే న్యాయదేవత కళ్ళకి గంతలు తొలగించిన తర్వాత, చేతిలో ఖడ్గం బదులు రాజ్యాంగం పెట్టిన తర్వాత వచ్చిన మార్పు ఏంటో భారత సుప్రీంకోర్టు, భారత ప్రభుత్వం, భారత ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు నుంచి ఒక స్పష్టమైన ప్రకటన అవసరం ఉంది ఈ విషయానికి సంబంధించి. వచ్చిన మార్పు ఏంటి అనేది భారత ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రావాల్సి ఉంది సవివరంగా. కళ్ళకు గంతలు ఉన్నటువంటి న్యాయదేవతకి, చేతిలో ఖడ్గం న్యాయదేవతకి, ఆ తర్వాత గంతలు తొలగించబడి చేతిలో ఖడ్గం బదులు రాజ్యాంగం పెట్టబడినటువంటి న్యాయదేవతకి మధ్య ఈ కాలంలో వచ్చిన వ్యత్యాసం ఏంటో, మార్పు ఏంటో, సమాజానికి అందిన ఫలాలేంటో చెప్పాల్సిన అవసరం ఉంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.